నూట పంతొమ్మిది మంది శాసనసభ్యులు ఉన్న మన తెలంగాణ రాష్ట్రంలో అంటే వన్ వన్ నైన్ MLAs మన రాష్ట్రంలో ఉన్నారు. వీళ్ళందరూ నిజంగా అసెంబ్లీకి ఎంతమంది హాజరవుతున్నారు, హాజరైన వారిలో అసెంబ్లీకి వెళ్ళిన తర్వాత ఎంతమంది అసెంబ్లీలో మాట్లాడుతున్నారు? ఇక్కడ ఏంటంటే ఈ MLAs అందరినీ కూడా మనము ప్రజా సమస్యలపైన పోరాడతారు, మన సమస్యలు ఏమవుతున్నాయో ప్రజలకు కానీ వీళ్ళందరికీ ఎలాంటి సమస్యలు ఉన్నాయో అక్కడికి వెళ్ళి మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాం, లేకుంటే మీకు ఈ పని చేస్తామని చెప్తే చెప్తారు. ముందు ఎలక్షన్స్ కాకముందు ఏం చేస్తారు, వీళ్ళందరూ ఎవరైతే MLA కి పోటీ చేస్తారో వీళ్ళందరూ ఇంటింటికి తిరిగి కానీ ఎవరు కలిస్తే వాళ్ళను ఏం చెప్తారు, మేము మనకి ఇలాంటి సమస్యలు ఉన్నాయి, మనం కంపల్సరీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మనం ఇవన్నీ తీరుస్తాము లేకుంటే నెరవేరుస్తాము అని చెప్తారు. కానీ ఒక్కసారి MLA గెలిపించిన తర్వాత సిచ్యువేషన్ అనేది రివర్స్ అయిపోతుంది ఇక్కడ. అదేంటంటే MLAలు కూడా చాలామంది గెలిపించిన తర్వాత కొంతమంది అసలు అసెంబ్లీకి రావట్లేదు, కొంతమంది అసెంబ్లీకి అసలు వెళ్ళరు కూడా. ఒకవేళ వెళ్ళిన వాళ్ళు కూడా అసెంబ్లీకి వెళ్ళిన వాడు కూడా కొంతమంది లేటుగా వస్తారు, కొంతమంది ఏమో లేటుగా వచ్చినా కూడా మళ్ళీ assembly నుంచి తొందరగా వెళ్ళిపోతారు. ఇలాంటివి చాలా జరుగుతాయి. ఒక ప్రజాప్రతినిధిని ఒక రిప్రజెంటేటివ్గా మనం ఎన్నుకొని అసెంబ్లీకి పంపిస్తున్నాం. ఎందుకు పంపిస్తున్నాం? మనందరము కొన్ని లక్షల మంది, కొన్ని కోట్ల మంది మనందరి టైము వాళ్ళకి ఇస్తున్నాం. మీరు అక్కడికి వెళ్ళి ప్రజా సమస్యలపైన పోరాడండి, లేకుంటే ప్రజా సమస్యలపైన ప్రభుత్వాన్ని ప్రశ్నించండి అని మనం అక్కడ పంపిస్తున్నాం. ఇక్కడ అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా చాలామంది MLAsకు అక్కడ అసెంబ్లీలో ప్రభుత్వాన్ని ప్రశ్నించే ధైర్యం చాలామందికి లేదు. ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇక్కడ speaker గారు కూడా నిజంగా ఎంతమంది MLAsకు టైం ఇస్తున్నారు. ఒకవేళ speaker గారు నిజంగా MLAsకు మాట్లాడే టైం ఇచ్చినా కూడా అసెంబ్లీలో MLAs మాకు అంటే మాకు కూడా టైం ఇవ్వని చెప్పి ఒకవేళ చెయ్యెత్తడం కానీ నేను కూడా పాయింట్ రేజ్ చేస్తా అని చెప్పి నిజంగా ఎంతమంది అడుగుతున్నారు. ఇలా అడుగుతూనే కదా మనకు speaker గారు కూడా టైం ఇచ్చేది. ఇక్కడ ఏంటంటే మొత్తం వచ్చేసి ఎవరైతే ఇప్పుడు పొజిషన్లో ఉంటారో అంటే ఎవరైతే గెలుస్తారో వీళ్ళే ఎక్కువ కవరేజ్ ఉంటుంది. అంటే అసెంబ్లీలో ఆల్మోస్ట్ వీళ్ళకే ఎక్కువ కవరేజ్ ఉంటుంది. వీళ్ళే మొత్తం మాట్లాడుతూ ఉంటారు, మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ వీళ్ళే ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్నోళ్ళు కూడా చాలా వరకు మాట్లాడతలేరు. మాట్లాడినా కూడా ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ తీసుకుంటే మనం కేటీఆర్ కానీ లేకుంటే హరీష్ రావు గారు కానీ వీళ్ళు మాత్రమే ఒక ఇద్దరు ముగ్గురే బీఆర్ఎస్ పార్టీ నుంచి మాట్లాడతారు. వీళ్ళే కొన్ని సమస్యల పైన ప్రశ్నలు అనేది అడుగుతూ ఉంటారు, మిగతా వాళ్ళు మాట్లాడరు. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అయినా కాంగ్రెస్ అయినా వీళ్ళిద్దరు కూడా కాంగ్రెస్ పార్టీలో కూడా గెలిచిన వాళ్ళు గెలిచిన వాళ్ళకు కూడా ప్రతి ఒక్క ఒక్క నియోజకవర్గంలో అంటే ప్రతి ఒక్క నియోజకవర్గంలో సమస్యలు ఉంటాయి. వాళ్ళు గెలిచే అంటే ఎన్నికలకు వచ్చినప్పుడు ఏం చెప్తారు, మన నియోజకవర్గంలో ఈ కష్టాలు ఉన్నాయి లేకుంటే ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి మనం అన్నీ నెరవేర్చుకుందాం అని చెప్తారు కదా. అక్కడికి వెళ్ళిన తర్వాత పవర్లోకి వచ్చిన తర్వాత పవర్లో ఉన్న MLA కూడా ప్రాబ్లమ్స్ అనేటివి ఉంటాయి.
ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఈ MLAs కూడా ఎవరైతే ఇప్పుడు పవర్లు ఉన్నారో వీళ్ళు కూడా అసెంబ్లీలో లేచి మా నియోజకవర్గానికి ఈ నిధులు కావాలి, లేకుంటే మా నియోజకవర్గానికి ఈ పని కావాలని చెప్పి వీళ్ళు ప్రభుత్వంలో ఉన్నవారు కూడా ప్రభుత్వాన్ని ఎందుకు ప్రశ్నించరు అంటే, వీళ్ళు గెలిచిన తర్వాత గెలిచినాం కదా అయిపోయింది, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే మనకే ప్రాబ్లం అవుతుందేమో అని కూడా కొంతమంది ఇట్లా అనుకుంటారు. వీళ్ళను మనం ప్రజాప్రతినిధులు ఎన్నుకొని అంత దూరం పంపించినాం, మన సమయాన్ని మన విలువైన టైంని వాళ్ళకు మనం ఇస్తున్నాం. అందుకే మనం ఇక్కడ ఒక గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ ఎవరైనా ప్రజాప్రతినిధులు రోడ్ల మీద పోయేటప్పుడు వాళ్ళకు మనము స్పేస్ అనేది ఎందుకు ఇస్తున్నాం అంటే, మనం ట్రాఫిక్ కంట్రోల్ చేసి కానీ ఇవన్నీ కంట్రోల్ చేసి కానీ ఎందుకు ఇస్తున్నాం, వాళ్ళు కొంచెం టైం వేస్ట్ చేసినా ఒక ఐదు నిమిషాలు కానీ పది నిమిషాలు కానీ టైం వేస్ట్ చేసినా అది ప్రజల మీద ఎఫెక్ట్ పడుతుంది. ఎట్లా ఎఫెక్ట్ పడుతుంది? ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక క్యాబినెట్ మీటింగ్ ఉంటే ఆ క్యాబినెట్ మీటింగ్కి ముఖ్యమంత్రి గారు హాజరు అవ్వాల్సిన అవసరం ఉంటుంది. అక్కడికి వెళ్ళి ముఖ్యమంత్రి గారు ఒక్క సంతకం, ఒక్క ఫైల్ మీద ఒక సంతకం పెడితే మన మన తెలంగాణ రాష్ట్రంలో దగ్గర దగ్గర నాలుగు కోట్ల మంది ఉన్నారు. ఈ నాలుగు కోట్ల మంది జీవితాల పైన ఎఫెక్ట్ పడేది ఉంటుంది. అందుకోసమే మనము వీళ్ళందరికీ ఇలాంటి ప్రివిలేజెస్ అన్నీ ఇస్తున్నాం. ఇక్కడ గెలిపించిన తర్వాత అక్కడికి assembly కి వెళ్ళిన తర్వాత కూడా వీళ్ళు ఏం చేస్తున్నారు, కొంతమంది మాట్లాడట్లేదు, కొంతమంది అసలు నేను మాట్లాడతా మా నియోజకవర్గానికి కష్టాలు ఉన్నాయని ఎవరు మాట్లాడతారు. గెలిచిన తర్వాత అయిపోయింది, ఇంకా మనం గెలిచేసినాం, ఇంకా మనల్ని ఎవరు అడుగుతారులే అన్న ఫీలింగ్లు ఉన్నారు. నిజంగా assembly కి వెళ్ళిన తర్వాత ఎంతమంది మాట్లాడుతున్నారు, ఎంతమంది అక్కడికి వెళ్ళిన తర్వాత అంతమందిలో మాట్లాడే ధైర్యం ఎంతమందికి ఉన్నది? మనము బాగా ఇక్కడ ఒకటి ఆలోచించి బాగా ఆలోచించి ఏంటంటే, ఎవరైతే నిజంగా మాట్లాడగలుగుతారో, ఎవరైతే నిజంగా ప్రజా ప్రశ్న ప్రజా ప్రజలకు ఎలాంటి సమస్యలు ఉంటాయో వాటిపైన గొంతెత్తి గట్టిగా ప్రభుత్వాన్ని ప్రశ్నించే వారిని మనం హండ్రెడ్ పర్సెంట్ గెలిపించాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరు మాట్లాడతారో మన సమస్యలు ఎట్లున్నాయి అట్లనే ఉంటున్నాయి. నేను ఇక్కడ మెయిన్ పాయింట్ ఏం చెప్తున్నానంటే, ఎవరైతే పవర్లు ఉంటారో ఆ పవర్లో ఉన్న MLAs కూడా వాళ్ళ నియోజకవర్గాలకు సమస్యలు ఉంటాయి. కానీ వీళ్ళు అక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళే పవర్లు ఉన్నారు కాబట్టి వాళ్ళ ప్రభుత్వాన్ని వాళ్ళు ప్రశ్నిస్తలేరు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ తీసుకుంటే అక్కడ మంత్రులను కానీ ముఖ్యమంత్రిని కానీ వీళ్ళకున్న సమస్యల గురించి వాళ్ళు చెప్పరు. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఇదంతా అవసరం లేదన్న ఫీలింగ్లో కూడా కొంతమంది MLAs ఉంటారు. ఇదే నిజం. ఇక్కడ ఏంటంటే ప్రతిపక్షాలు కూడా లేచి పవర్లు ఉన్న వాళ్ళని కొన్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉంటే కూడా, మొన్న ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే హరీష్ రావు గారు లేచి మధ్యలో లేచి ఏదో ఒక విషయం పైన మాట్లాడుతుంటే అక్కడి నుంచి కాంగ్రెస్ వాళ్ళు రన్నింగ్ కామెంటరీ చేసుకుంటా నువ్వు దొంగ అన్నారు. దొంగ అన్నందుకు హరీష్ రావు గారు కూడా నన్ను దొంగ ఎవరు అన్నారో వాళ్ళని నేను వేస్ట్ ఫెలో అంటున్నా అని చెప్పి ఇట్లా అన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత MLAs కూడా మన ప్రజల టైంని మన ప్రజల సమస్యలని మాట్లాడకుండా రన్నింగ్ కామెంటరీలు చేసుకుంటా ఒకరినొకరు తిట్టుకుంటా మన సమయాన్ని కానీ మన ట్యాక్స్ మనీని కానీ ఇదంతా వేస్ట్ చేస్తున్నారు. ఇక్కడ రాజకీయ నాయకులందరూ కూడా ఒకటే ఉంటారు, మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకరిపైన ఒకరు రన్నింగ్ కామెంటరీ చేసుకుంటారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా ఆరు గ్యారంటీలను హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు అమలు పరచాలి. అమలు పరచకుండా కేసులని అదని ఇదని చేస్తారు. ఒకవేళ తప్పు చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళు జైల్లో పెట్టడం నిజమే. కాకపోతే ఏంటంటే ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మనము ప్రజలకి ఏవైతే హామీలు ఇచ్చినామో హామీలను ఫస్ట్ నెరవేర్చాలి. నెరవేర్చిన తర్వాత వేరేది మాట్లాడాలి. వీళ్ళు assembly కి వెళ్ళిన తర్వాత ఒకరి మీద ఒకరు రన్నింగ్ కామెంటరీ చేసుకొని ప్రజా సమస్యలపైన మాట్లాడకుండా వీళ్ళు వాళ్ళని తిట్టడం, వాళ్ళు వీళ్ళని తిట్టడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. అందుకే ప్రజలు ఎవరైతే ఉంటారో నిజంగా ప్రజా సమస్యలపైన కొట్లాడే వ్యక్తిని గెలిపించాలి. ఎవరైతే ప్రజలకు నిజంగా అందుబాటులో ఉంటారో వాళ్ళని మాత్రమే గెలిపించాలి. వీళ్ళు మన ప్రజాధనాన్ని కానీ ప్రజా సమయాన్ని కానీ వీళ్ళందరూ వృధా చేస్తున్నారు. అందుకే ఒక గట్టి నాయకుడిని మీ మీ సమస్యలను నిజంగా అక్కడికి వెళ్ళి ప్రభుత్వాన్ని మొత్తం ఎదిరించే వ్యక్తిని మీరు ఇలాంటి వారిని ఎత్తుకో ఒకవేళ ఎన్నుకుంటే మాత్రమే మీ నియోజకవర్గం అనేది బాగుపడుతుంది, లేకుంటే బాగుపడదు.